హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో శ్రావణ మాసంలో మీకు ఒక మంచి ఆఫర్ని తీసుకొస్తాను అని మీకు ముందు వీడియోలో చెప్పాను కదా షార్ట్లో. ఏంటి ఆ ఆఫర్ అన్నది మీలో ఎంతమంది గెస్ చేశారు అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ శ్రావణ మాసంలో Savitri Cooks మన పుట్టింటి రుచుల నుంచి మీరేం ఆఫర్గా అందుకోబోతున్నారు అన్నది చెప్తాను. మన ఫుడ్ బిజినెస్ పేరు వచ్చేసి Savitri Cooks మన పుట్టింటి రుచులు కదా. ప్రతి ఆడపిల్లకి పుట్టింటికి అవినాభావ సంబంధం ఉండేది పసుపు, కుంకుమ, చలిమిడి. అలాగే శ్రావణ మాసంలో మంచిగా పూజలు చేసుకుంటూ ఉంటారు. Savitri Cooks మన పుట్టింటి రుచులు మన ఫుడ్ బిజినెస్ పేరు వచ్చేసి మరి మొదటి శ్రావణ మాసము. ఈ శ్రావణ మాసంకి ఏమి ఇవ్వాలి మన పుట్టింటి రుచులు ఆడపడుచులందరికీ కూడా అని ఆలోచించాను. మంచిగా పసుపు, కుంకుమ, అలాగే చలిమిడి ఆఫర్గా ఇద్దామనుకున్నాను. మీరు మన పుట్టింటి రుచుల్లో ఒక్క వెయ్యి రూపాయలు షాపింగ్ చేస్తే కనుక వంద గ్రాములు పసుపు, అలాగే కొంచెం కుంకుమ, అలాగే వంద గ్రాములు బెల్లం చలిమిడి ఆఫర్గా ఇవ్వబోతున్నాం అనమాట. అయితే మరి ఏదో బయట కొనుక్కొచ్చేసి పసుపు అలా ఇద్దామనుకోలేదు. ఏది ఇచ్చినా కూడా మీకు మంచిగా ఉపయోగపడేలాగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అని ఆలోచించాను. మీరు పూజకే వాడుకోండి, లేదంటే వంటల్లోనే వాడుకోండి, ఏది చేసినా కూడా డౌట్ లేకుండా వాడుకోవాలని చెప్పి మంచిగా పసుపు గుమ్మలు తెప్పించాను. ఆ పసుపుని మిల్లుకు పంపించాము. మంచిగా పసుపు ఎలాంటి కల్తీ లేకుండా, ప్రస్తుతం మనం ఎలాంటి కాలంలో ఉన్నామంటే పసుపులో కూడా కల్తీ కలిపే కాలంలో ఉన్నాం అనమాట. అందుకని చెప్పి మీకు ఒక మంచి పసుపు అయితే ఇవ్వాలనుకున్నాను. ఇదిగోండి చక్కగా పసుపు అయితే తెప్పించాను. ఇంకా పసుపు ఒక్కటి ఇస్తే బాగోదని చెప్పి ఖచ్చితంగా ఆడపడుచులందరికీ కూడా శుభానికి చిహ్నంగా ఆలోచిస్తాం కాబట్టి ఎవరైనా కూడా పసుపు, కుంకుమ, చలిమిడి అనమాట. ఇదిగోండి మంచిగా పసుపు కూడా మీకు జల్లించేసి కూడా పంపిస్తున్నాను. ఒక్కొక్కసారి మనకు మిల్లుల్లో కూడా చిన్న చిన్నవి ఏవైనా పడుతూ ఉంటాయి కదా, మీరు అలా కూడా ఇబ్బంది పడకూడదని ఇక్కడైతే చక్కగా జల్లించి మీ వరకు వచ్చేస్తుంది. కుంకుమ మాత్రం నేనేం తయారు చేయలేదండి, పసుపు అలాగే బెల్లం చలిమిడి మాత్రం నా చేతితోటే చేసి మీకు పంపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మన దగ్గర బోల్డ్ అన్ని రకాల స్వీట్స్, స్నాక్స్, అలాగే పచ్చళ్ళు, కారాలు, కారపళ్ళు ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. అలాగే వీటన్నిటితో పాటు మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఒక కేజీ తీసుకుంటే ఏదైనా కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. శ్రావణ మాసంలో పెట్టిన ఆఫర్ వచ్చేసి మాత్రం అందరికీ, మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి, అదర్ స్టేట్స్ వాళ్ళకి, అలాగే అదర్ కంట్రీస్ వాళ్ళకి, అందరు ఆడపడుచులకి కూడా పంపిస్తాను. ఈ ఆఫర్ కోసం అయితే మిమ్మల్ని ఆర్డర్ పెట్టుకోమను. మీకు అవసరమైనవి ఏవైనా ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకొని ఆఫర్ అందుకోండి. Thank you for watching. Bye.